ఓకేనా? మీడియా మిత్రులారా, ఒక విషయం గమనించండి. ఒకప్పటి రాజధాని కర్నూలు అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రెస్ క్లబ్ అనేది లేదు. ఎక్కడెక్కడో దూర ప్రాంతాలలో బాడిగ తీసుకునేటువంటి నడిపించి అక్కడక్కడ ప్రెస్ మీట్లు జరుపుకునేటువంటి రోజులవి. అయితే ఇప్పుడున్న కలెక్టర్ కొద్దిగా చొరవ తీసుకొని మన ప్రెస్ క్లబ్ సారథైనటువంటి కృషి చేస్తున్నటువంటి కర్నూలు నివాసి మన సత్యనారాయణ గుప్తా చొరవ మేరకు కలెక్టర్ స్పందించి ఇమ్మీడియట్గా ప్రెస్ క్లబ్ తాత్కాలికంగా ఉండని అని చెప్పేసి మన కలెక్టరేట్కి అతి సమీపంలోనే ఏర్పాటు చేసినారు. చాలా సంతోషం. మరి ఇందుకోసం ప్రతి అక్రిడేషన్ కలిగిన జర్నలిస్టు వెంటనే వచ్చేసి సభ్యత్వం తీసుకోండి. నేను కూడా తీసుకున్నా, మీరందరూ తీసుకుంటారని సంతోషిస్తున్నా. Thank you. అంతే.